Hello friends, welcome back to Neetu's world. ఈ వీడియో వచ్చేసి మార్గశిర లక్ష్మీ వారం లాస్ట్ వారం అండి. ఐదో లక్ష్మీ వారం నేను పూజ ఎలా చేసుకున్నాను, రెసిపీ ఏం చేశాను, లాస్ట్లో పూజ ఎలా కన్క్లూడ్ అయింది అనేది ఈ వీడియోలో అయితే చూపించాలనుకుంటున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. న్యూ మెంబర్స్ చాలామంది యాడ్ అయ్యారు, thank you thank you so much అండి. లాస్ట్లో రిలీజ్ చేసిన వీడియోను సూపర్గా సక్సెస్ చేశారు, thank you so much అండి. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో అయితే ఫస్ట్ లైక్ చేసేయండి. Next new members please subscribe చేయటం మర్చిపోవద్దండి. నెక్స్ట్ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అదే రోజు అంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న లాస్ట్ మార్గశిర లక్ష్మీవారం, అంటే ఈ మాసం వచ్చేసి పుష్యమాసం ఎంటర్ అయిపోయింది కదండి. సో లాస్ట్ వారాన్ని కూడా కలుపుకుని మార్గశిర లక్ష్మీవారం కింద చేసుకుంటాం అనమాట. సో దానికోసం అని చెప్పేసి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న తులసి పూజ దినోత్సవం కూడా ఉందన్నమాట. సో అందుకనే అదే రోజున తులసి మాతకు కూడా నేను పూజ చేశానన్నమాట. ఇంట్లో ఎందుకు తులసి మాతని పూజ చేసుకోవాలని చెప్పానంటే, తులసీదేవి అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైన ఆవిడ కాబట్టి ఎవరైతే తులసి మాతను పూజిస్తారో వాళ్ళకి వైకుంఠం ప్రాప్తిస్తుంది అని చెప్పి అనుకుంటారు. నెక్స్ట్ తులసి మాతని నథింగ్ బట్ లక్ష్మీదేవిగా ట్రీట్ చేస్తాం కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లో సంపదలు, సుఖ సంతోషాలు, ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పి నమ్మకం అన్నమాట. సో అలాగే ఈ లక్ష్మీదేవిని పూజించడం వలన మనకున్న ఆర్థిక సమస్యలను తీరుతాయని చెప్పేసి ఒక నమ్మకం అండి. సో అందుకని దాన్ని ఈరోజు ఏం చేస్తారంటే తులసిమాతకి పూజ చేయడం, తులసి మొక్కని ఎవరన్నా కొత్తగా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవడం, ఎవరైనా కావాలి అంటే కనుక వాళ్ళకి తులసి మొక్కను దానం చేయడం, ఇవన్నీ చేస్తారనమాట. ఇది రీసెంట్గా టూ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మాత్రమే స్టార్ట్ అయిందండి, అంతకుముందు లేదనమాట. కొత్తగా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న తులసీమాత పూజ దినోత్సవంగా పెట్టారనమాట. సో అవన్నీ ఏమో కానీ జనరల్గా ఇంట్లో తులసి మొక్క ఉంటే ఏం జరుగుతుందంటే చాలా మెడిసినల్ వాల్యూస్ తులసి మొక్కలో ఉంటాయి కాబట్టి ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిందండి. సైంటిస్టులు తులసి ఆకులో చాలా ఆల్కలాయిడ్స్ ఉన్నాయి, వాటికి మెడిసిన్ ప్లాంట్స్ ఉంటాయి. ఈ గాలిని మనం పీల్చడం వల్ల ఆ ప్యూర్ ఆక్సిజను మన లంగ్స్ని క్లియర్గా చేస్తుంది అనేది కూడా ఒక నమ్మకం ఉందన్నమాట. సో అందుకనే మనం ఇంట్లో పెంచుకోవటం, పూజ చేసుకోవటం చాలా ఉత్తమం అనమాట. నెక్స్ట్ పూజలోకి అయితే వెళ్ళిపోతే లాస్ట్ వారం వచ్చేసి లక్ష్మీదేవికి పూర్ణాలు నైవేద్యంగా పెడతాం అనమాట. సో పూర్ణాలు నాకు ప్రిపేర్ చేయటం రాదు, ఆల్రెడీ నేను వన్ టైం ప్రిపేర్ చేస్తే దాంట్లో ఉన్నటువంటి పప్పు చిదురైపోయి బయటకు వచ్చేసింది. సో అందుకనే నెక్స్ట్ టైం నేను చేయడానికైతే ఇంట్రెస్ట్ చూపించలేదండి. సో ఇక్కడ నెక్స్ట్ మనం పూజ స్టార్ట్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే దీపం వెలిగించుకుని ఇలా నండూరి శ్రీనివాసరావు గారి పూజ డెమోస్ ఉన్నాయి కదా, డెమో కాదండి, నేను పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని అది యాజ్ it ఈజ్గా చదివి లక్ష్మీదేవి పూజని చేస్తాను అనమాట. సో ఇక్కడ మాత్రం జోహి ఇట్లా ఆడుకుంటా ఉన్నాడు.
ఉత్తరానిలో అంతర్గత ద్విచక్ర వాహనాల్లో స్నైపింగ్ క్రిస్మస్ వేళ అమెరికా పెన్సిల్వేనియాలో ఓ నర్సింగ్ హోంలో గ్యాస్ పేలుడు జరిగింది.
జోహికి ట్వంటీ ఫిఫ్త్ నుంచి జనవరి ఫోర్త్ వరకు టోటల్గా టెన్ డేస్ హాలిడేస్ ఇచ్చారండి. సో హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఈ హాలిడేస్ ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని వెయిట్ చేశాడు బాగా. సో మొత్తానికి హాలిడేస్ కాబట్టి స్కూల్కి వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదండి. ఇప్పటికీ ఏడుస్తూనే ఉంటున్నాడు, స్కూల్ అంటే ఏడుపు. బట్ ఏడ్చినా కూడా జోహి బాగా చదువుకుంటున్నాడు, గేమ్స్ బాగా ఆడుతున్నాడు. మెయిన్ ఎవరి మాట విన్నా వినకపోయినా నా మాట మాత్రం మదర్ అని రెస్పెక్ట్ ఇస్తాడనుకుంటా, నా మాట అయితే వింటాడండి. సో పొద్దున్నే చక్కగా బ్రష్ చేసేసుకుని స్నానం చేసేసి రెడీగా ఉన్నాడు. నా పూజ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ పెట్టాలన్నమాట జోహికి. నేనైతే ఇక్కడ నండూరి శ్రీనివాసరావు గారి పీడిఎఫ్ ఉంటుంది కదా, సో ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని లక్ష్మీదేవి పూజని అయితే ఫ్రైడే చేసే లక్ష్మీదేవి పూజని యాజ్ it ఈజ్గా చదివి చేసేసుకుంటానండి. నెక్స్ట్ మార్గశిర లక్ష్మీ వారము లో వ్రత కథ ఉంటుంది కదా, నేనే మన ఛానల్లో వ్రత కథను కూడా పోస్ట్ చేశాను. సో పూజ అంతా చేసేసుకున్న తర్వాత ఒకసారి వ్రత కథను కూడా వింటానన్నమాట. ఆల్రెడీ ఆ కథ ఏంటి అనేది నాకు తెలుసు, ఎవ్రీ వీక్ వినాల్సినంత అవసరం లేదు. వినకపోయినా సరే గుర్తు తెచ్చుకున్నా సరే ఓహో కథ ఇది ఒకసారి చదివితే గుర్తుండిపోద్ది కదండి. సో అలాగే చదివినా చదవకపోయినా ఒకసారి మాత్రం ఓపెన్ చేసి అలా ఆడియో ఆన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. సో ఈ విధంగా లక్ష్మీదేవి పూజ అయితే నేను మంచిగా ఫైవ్ వీక్స్ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా చేసుకోగలిగానండి. సో పూజ చేసిన తర్వాత ప్రతి వీక్ ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రసాదం ఉంది కదా, ఈ వీక్లో మాత్రం నేను ప్రసాదం రెసిపీని షేర్ చేయట్లేదు. అది చేసింది పూర్ణాలు మా అమ్మ కాబట్టి, సో మా అమ్మ చేసింది జస్ట్ అట్లా ఒక క్లిప్ అయితే మీకు చూపించాను. నేను ఓన్గా చేస్తే మాత్రం రెసిపీ చెప్దామని చెప్పి అనుకుంటాను, నేను ప్రిపేర్ చేస్తాను కదా అని. సో నేను చేయలేదు కదా అని చెప్పేసి నేనైతే రెసిపీని షేర్ చేయలేదండి, జస్ట్ అట్లా చూపించాను పూర్ణాలు. పూర్ణాలు బాగా నేర్చుకోవాలి, సో నాకైతే కుదరలేదండి. నెక్స్ట్ లాస్ట్ వీక్ ఐదో వారం కాబట్టి అమ్మవారికి ఇంకా ఉద్యాపనలాగా, అంటే ఉద్యాపన చేయాల్సినంత అవసరం ఏం లేదండి, జస్ట్ ఫైవ్ వీక్స్ అయిపోతున్నాయి కదా అని చెప్పేసి చీర బట్టలు కూడా పెట్టేసి చీర గాజులు అలాంటిది అమ్మవారికి చూపించేసి ముత్తైదును పిలుచుకుంటే మంచిది ఈ పూజకి అని చెప్పి అంటారనమాట. బట్ నాకు ముత్తైదులు అవైలబిలిటీ లేదు, వాళ్ళు పిలిచి వాళ్ళు వచ్చేంతవరకు కూడా వెయిట్ చేసే టైం కూడా నా దగ్గర లేదండి. సో అందుకనే మా ఇంటికి పక్కనే ఒక ఆంటీ ఉంటే జస్ట్ ఆ ఆంటీని అయితే ఇన్వైట్ చేశాను అనమాట, పసుపు కుంకుమ తీసుకుంటారులే అని చెప్పేసి. వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ ఆంటీ కూడా వచ్చారు. నెక్స్ట్ ఇంకా ఆంటీకి ఇచ్చేసి ఇంకా సమాప్తం అండి ఈ మార్గశిర లక్ష్మీ వారం లక్ష్మీదేవి పూజ అయితే ఈ విధంగా నేను కంప్లీట్ చేసేసుకున్నాను.
మీకు ఇలా చేయడం వల్ల ఏమైంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. అవ్వడం అనేది తర్వాత విషయం. నా వంతు నేను ఏదైతే పాసిబిలిటీ ఉంటుందో చేయగలుగుతానో అవి చేయడానికైతే ట్రై చేస్తానండి. ఇదే టైంలో చేయాలి, ఇలాగే చేయాలి అన్నట్టు కాకుండా కొంచెం ఇప్పుడు నండూరి శ్రీనివాసరావు గారు ఉన్నారు కదా, సో అలాంటి పెద్దవాళ్ళు ఎలా అయితే చెప్తారో అది చూసి అలా చేసి ఫాలో అవ్వడానికైతే ట్రై చేస్తానండి. ఆయన ఈ టైంలో చేసావు, ఆ టైంలో చేసే ఇవన్నీ మైండ్లో పెట్టుకోవద్దు, చేయడం అనేది ఇంపార్టెంట్, భక్తి ముఖ్యం అని చెప్పి అన్నారు కాబట్టి అలాగే నేను పూజ అయితే చేసేసుకున్నానండి. జోహి కూడా ఫోటో దిగాడు ఇక్కడ. సో ఆంటీ వాళ్ళు వచ్చారు, ఈవిడే అనమాట. ఈ ఆంటీని పిలిచాము. సో ఆవిడకి ఇంకా కాళ్ళకి పసుపు రాసి, ఆ వచ్చిన వాళ్ళే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాం కాబట్టి మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చారు అని చెప్పి అనుకుని కాళ్ళకి పసుపు రాసి పసుపు కుంకుమ బొట్టు పెడితే వాళ్ళకి పసుపు, ఇక్కడ కర్ణాటక ట్రెడిషన్ ప్రకారం ఏంటంటే పసుపు కుంకుమ అనేది చేతికి ఇచ్చేస్తే వాళ్ళే తీసుకుని పసుపు మన తాళి ఉంటుంది కదా దానికి పసుపు రాసుకుంటారు, కుంకుమ నుదుటిని పెట్టుకుంటారు, పూలు కూడా ప్లేట్లో పెడితే ఆ పూలు తలలో పెట్టుకుంటారనమాట. బట్ మనకి చిన్నప్పటి నుంచి ఆంధ్ర ట్రెడిషన్ ఏంటంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి కాళ్ళకి పసుపు రాయటం అనేది మన సైడ్ ఉన్నటువంటి ఆచారం అనమాట. వచ్చిన వాళ్ళకి బొట్టు పెడతాము, వాళ్ళకి గాజులు, నెక్స్ట్ ఇవ ఏంటి ఏమన్నా బట్టలు, జాకెట్ ముక్క లాంటివి పెట్టే ఉంటే కనుక అవన్నీ కూడా మనం వాళ్ళ ఒళ్ళో పెడతాం అనమాట. బట్ ఇక్కడ ఏంటి వీళ్ళంటే ప్లేట్లో పెట్టేస్తే వాళ్ళే తీసుకుంటారు మన ప్లేట్లో నుంచి, అట్లా వాళ్ళ ట్రెడిషన్ అండి. సో ఇక్కడ పసుపు కూడా ఏంటంటే చెవుల కింద రాసుకుంటారు, తమిళియన్స్ కూడా అలాగే రాసుకుంటారు, ఈ కన్నడ వాళ్ళు కూడా చెవులకి అటు ఇటు రాసుకుంటారు. మనం ఏంటంటే గడ్డంకి అటు సైడ్ ఇటు సైడ్ గంధం రాసుకుంటాం అనమాట. వాళ్ళ ట్రెడిషన్ వాళ్ళది. సో వేరే స్టేట్లో ఉంటున్నాం కాబట్టి అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఫాలో అయిపోతూ అన్నీ నేర్చుకుంటూ ముందుకెళ్ళిపోవడమే అనమాట. ఏదైనా సరే మంచి అనుకుంటే హ్యాపీగా చేసుకోవచ్చండి. సో ఇంకా ఆంటీ ఇక్కడ తాంబూలం ఇచ్చేస్తున్నాను, అక్షింతలు వేస్తున్నారు. ఓకే అండి, ఇదండి ఇంకా మార్గశిర లక్ష్మీవారం పూజ ఈ సంవత్సరానికైతే కంప్లీట్ అయిపోయింది. నేను ఇది సెకండ్ టైం చేశాను, లాస్ట్ ఇయర్ కూడా చేశాను, బట్ ఎక్కడా చూపించలేదనుకుంటా. ఇది మాత్రం నేను వీడియో కూడా షూట్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఇంకెవరికైనా షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి వీడియో. మరి ఇంకా కొత్త వీడియోలతో మళ్ళీ కలుద్దామండి. Until then bye, take care. Lakshmidevi blessings మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching.